హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదండి. నాకు లాంగ్ వీడియో పెట్టడానికి కుదరట్లేదు తీయటానికి. అంటే ఇప్పుడు కూడానండి నేను ఏడు వారాలు చిన్న తిరుమల వెళ్తానని మొక్కుకున్నానండి. నేను చిన్న తిరుపతి అండి నేను వెళ్ళింది, ద్వారకా. అయితే అక్కడ ప్రతి వారము కూడా నేను వీడియో తీద్దామని అనుకుంటున్నాను, తీయలేకపోతున్నాను. ఏదో సందర్భంలో ఏదో ఆలోచించుకుంటూ వచ్చేస్తున్నాను. ఇది ఏడో వారం అండి. ఇంకా ఇక ఆయన దగ్గరికి ఎప్పుడు వెళ్తానో తెలియదు. మళ్ళీ నాకు ఆ పిలుపు ఎప్పుడు ఇస్తాడో నాకు తెలియదు కానండి. అది నేను తీసే పత్తి ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, నరసింహస్వామి ఇవన్నీ మన పెళ్లి మండపాలు ఉన్నాయి కదండి. ఆ మండపంలో పత్తి శిలని ఉంది, పత్తి పిల్ పిల్లర్ని ఉందండి. అందుకని అవి తీసాను. మీలో ఎంతమందికి అంటే ఎంతమందికి తెలుసు అనగా ద్వారకా వెళ్ళిన వాళ్ళందరికీ తెలుసు. కానీ ఇలా మనం పర్టికల్గా చూడడం అన్నది తక్కువ. ఆ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా అటే ఉంటుంది కాది, కానీ మనకి ఇటు ఉండదు కాబట్టి నేను ప్రతి వారం చూస్తున్నాను, తీద్దామని అనుకుంటున్నాను, తీయలేకపోతున్నాను. అందుకని చెప్పేసి సరే లాంగ్ వీడియో కూర్చున్నాం కదా ఖాళీగా అని చెప్పేసి ఈసారి ఈ వారం కొంచెం ఫ్రీగానే ఉందండి, చాలా బాగుంది. అందులోకి ఫస్ట్ శుక్రవారం, శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారం కాబట్టి కొంచెం అంటే కొంచెమే రష్గా ఉందండి ప్రతి వారం మీద. అంత పెద్ద రష్ ఏం లేదు. ఎందుకంటే నేను శుక్రవారం వెళ్తున్నానండి, శనివారం వెళ్ళట్లేదు ద్వారకా. శనివారం అయితే క్యూలో నుంచోడానికి నాకు అంత ఓపిక ఉండదని చెప్పేసి నేను శుక్రవారం వెళ్తున్నానండి. శుక్రవారం అయితే ఖాళీగానే ఉంటుంది కదా అని చెప్పి వెళ్తున్నాను. శుక్రవారం అయినా సరే ఖాళీగా ఏం కాదు, రష్గానే ఉంటుంది. కాకపోతే బాగా ఫ్రీగా జరుగుతుందండి దర్శనం అయితే బాగా జరుగుతుంది. ఆయన స్వామివారు బాగా కనిపిస్తున్నారు. జనంలో తొక్కుట్లాటలు చూసే కన్నా నాకైతే ఇలా ఫ్రీగా ఖాళీ ఎప్పుడైనా దేవుడే కదా అని చెప్పేసి నేను శుక్రవారం వెళ్తాం స్టార్ట్ చేశాను. నేను ఇది ఏడో వారం అండి, నాకు నాకు అయిపోయింది ఏడు వారాలు. అయితే ఏడు వారాలు అయిపోయినాయండి. ఈ వారంతో లాస్ట్. ఇంకా సోమవారం ఎప్పుడు పిలిపిస్తారన్నది నాకు తెలీదు. అందుకని చెప్పేసి ప్రతి గోపురాన్ని ప్రతి స్వామివారిని తీశాను నేను వీడియో అయితే. నేను అంత క్లియర్గా తీసానా లేదా అన్నది నాకు తెలియదు, కానీ నాకు గుర్తుండిపోద్ది అన్నట్టుగా తీసుకున్నాను నేను వీడియో అయితే. ఈ వీడియో మీకు కూడా చూపించాలి అనిపించింది, అందుకే నేను లాంగ్ వీడియో కింద పెడుతున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.